హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే మనం ఢిల్లీ సల్తనత్ను పాలించిన తుగ్లక్ వంశంలో లాస్ట్ రాజు అయినటువంటి nasirudhin మహమ్మద్ తుగ్లక్ గురించి చూసేద్దాం. nasirudhin మహమ్మద్ తుగ్లక్ thirteen hundred and ninety four నుండి ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ వరకు ఢిల్లీ సల్తనత్ను పాలించాడు. తుగ్లక్ వంశంలో ఇతను చివరివాడు. ఇతను తుగ్లక్ వంశంలో చివరివాడు. సమర్కండ్ పాలకుడైన తైమూర్ భారతదేశంపై దండెత్తి ఢిల్లీని దోచుకున్నాడు. తైమూర్ మొఘల్ వంశం మూలపురుషుడు. తైమూర్కి భయపడి గుజరాత్కి పారిపోయాడు nasirudhin మహమ్మద్ తుగ్లక్. ఉచ్, ముల్తాన్, తైమూర్, సింధ్, దీపాల్పూర్ ప్రాంతాలను ఖిజిర్ ఖాన్కు ప్రతి ఖిజిర్ ఖాన్ని ప్రతినిధిగా ఉంచి తైమూర్ వెళ్ళిపోయాడు. ఇవన్నీ ప్రాంతాలను తైమూర్ జయించి దానికి ప్రతినిధిగా ఖిజిర్ ఖాన్ ప్రతినిధిగా ఉంచి తను మళ్ళీ వెళ్ళిపోయాడన్నమాట. తిరిగి వ తిరిగి వచ్చిన నాసిరుద్దీన్పై ఖిజిర్ ఖాన్ సయ్యద్ ఓడించి ఢిల్లీ సింహాసనాన్ని తీసుకున్నాడు. తుగ్లక్ వంశంని అంతం చేసి సయ్యద్ వంశంని స్థాపించాడు. నెక్స్ట్ మనం సయ్యద్ వంశంని చూద్దాం. Thank you. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you so much. This is my running notes, just self preparation అండి. Thank you.